Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు ఈ సెప్టెంబర్ మంత్కి సంబంధించి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి యూనివర్స్ నుంచి చూస్తాం, ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అలాగే మీ సిచ్యువేషన్కి అనుగుణంగా మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్ చేయొద్దండి దయచేసి, ఓకేనా? అండ్ పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? అండ్ కాల్ దయచేసి ఎవరు చేయొద్దు, మెసేజ్ చేయండి, నేను తప్పకుండా మీకు ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇస్తాను, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అంటే పర్సనల్ రీడింగ్ అయితే కాదు, సో అది అర్థం చేసుకోండి. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవి తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? ఈ సెప్టెంబర్ మంత్లో యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? కార్డ్ తీయగానే నైట్ ఆఫ్ వ్యాండ్స్ చూపిస్తుంది. మేబీ మీ లైఫ్లో ఎవరైనా రావడం చూపిస్తుంది అనమాట. మీ పాస్ట్ పర్సనా న్యూ పర్సనా అనేది మనం రీడింగ్లో చూస్తాం, ఓకేనా? మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? నైట్ ఆఫ్ పెంటికల్స్ అండి, Knight of Swords, Knight of Cups, Page of Cups, Two of Wands, clarifier. Okay, ఏదో న్యూ బిగినింగ్ లాంటిది చూపిస్తుందండి, చూద్దాం. టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎందుకు వచ్చింది? Knight of Pentacles, bottom of the deck స్టార్టింగ్లో కనిపించిన కార్డు మళ్ళీ వచ్చింది. Queen of Pentacles, heart break. Okay, bottom of the deck వచ్చి the moon card అండి. ఈ సెప్టెంబర్ మంత్లో మీ లైఫ్లో ఏ పర్సన్ అయితే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారో ఆ పర్సన్ డెఫినెట్లీ వస్తారండి. ఇక్కడ Knight of Pentacles, Knight of Cups and Knight of Wands అనమాట. ఓకే, ఈ పర్సన్ 90% మీ పాస్ట్ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావడము, అండ్ 10% మాత్రమే మీ పర్సన్ మీ లైఫ్లో న్యూ పర్సన్ రావడం చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇక్కడ 10 ఆఫ్ పెంటికల్స్ అంటే ఏదైనా గెట్ టుగెదర్ పార్టీస్ are ఏదైనా అనుకోకుండా మీ పర్సన్ని మీరు మీట్ అవ్వడం లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇక్కడ మనము bottom of the deck the moon card వచ్చింది. ఈ సెప్టెంబర్ మంత్లో మిమ్మల్ని ఎవరైనా మోసం చేయడం కానీ, లేదా మీరే ఈ పర్సన్ చాలా మంచివారు అని నమ్మేసి మోసపోవడం లాంటిది చూపిస్తుంది అనమాట. కాబట్టి మీరు కేర్ఫుల్గా ఉండడం బెటర్ అండి. ఓకేనా? ఈ పర్సన్ మీ లైఫ్లో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారు మీ పాస్ట్ పర్సన్ లేదా న్యూ పర్సన్ ఎవరైనా ఉండనివ్వండి. ఓకేనా? వారు మీ మీద చాలా ఫ్యాషన్తో రావడం ఎక్కువ చూపిస్తుంది అనమాట. అండ్ కొంతమందికి మనీ మైండెడ్గా ఉండే పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకేనా? మీ దగ్గర మనీ ఫ్లో చాలా బాగుంది ఆ ఉద్దేశంతో మీ లైఫ్లోకి రావడం కానీ, లేదా మీరు చాలా అందంగా ఉన్నారు అని కొంతమందికి మీ లైఫ్లో రావడం అయితే చూపిస్తుంది అనమాట. కాబట్టి మీ లైఫ్లో ఏ పర్సన్ వచ్చినా మీరు హాయ్ అంటే హాయ్ అంతవరకు మాత్రమే మీరు రెస్పాండ్ అవ్వండి. ఎక్కువగా మీరు ఆ పర్సన్తో అటాచ్మెంట్ పెట్టుకోవడం కరెక్ట్ కాదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఒకవేళ మీరు ఆ పర్సన్తో అటాచ్మెంట్ అయ్యారే అనుకోండి, తర్వాత మీరు బాధపడడం లాంటిది చూపిస్తుంది అనమాట. కాబట్టి మీ లైఫ్లో ఎవరు వచ్చినా ఆ పర్సన్తో మీరు హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అంతవరకే ఉండండి. వారు మీ క్లోజ్ ఫ్రెండ్ అవ్వచ్చు, లేదా మేల్కి ఫీమేల్ పరిచయం అవ్వడం, ఫీమేల్కి మేల్ పరిచయం అవ్వడం, ఫీమేల్కి ఫీమేల్సే పరిచయం అవ్వడం, మేల్కి మేల్ పర్సనే పరిచయం అవ్వడం. సో అలాంటిది ఏదో జరగబోతుందన్నమాట మీ లైఫ్లో. ఒక కొత్త పర్సన్, మేబీ మీ పాస్ట్ పర్సనే మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని ఈ పర్సనే తనలో కొన్ని క్వాలిటీస్ అనేది చేంజ్ చేసుకొని మీ లైఫ్లో రావడం అనేది చూపిస్తుంది అనమాట. కాబట్టి ఫర్దర్ ఫ్యూచర్లో మీరు బాధపడడం చూపిస్తుందండి, మోసపోవడం చూపిస్తుంది అనమాట. కాబట్టి మీరు అంతగా నమ్మకపోవడం బెటరు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ 3 ఆఫ్ కప్స్ అనమాట. ఏదైనా గెట్ టుగెదర్ పార్టీస్ are ఏదైనా ఉండొచ్చండి. ఓకేనా? అక్కడ మీరు హ్యాపీగా టైం స్పెండ్ చేయబోతున్నారు. మీ పాస్ట్ పర్సన్ are me friends అలా ఎవరైనా ఉండొచ్చు, వారిని మీరు కలుసుకొని చాలా హ్యాపీగా టైం అనేది స్పెండ్ చేయబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఎస్ ఆఫ్ పెంటికల్స్ అనమాట. మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయడము, అండ్ మీరు ఏదో ఒక ఏంటంటే మీ ఫ్యూచర్ గురించి మీరు మనీ దాచిపెట్టుకోవడము, ఫ్యూచర్ గురించి ఆలోచించడం లాంటిది చూపిస్తుందండి. ఓకేనా? ఏదో చిన్న ఆఫర్ లాంటిది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ కొంతమందికి మీ పర్సనే మళ్ళీ మీ దగ్గరికి వచ్చి సెకండ్ ఛాన్స్ అడగాలి అని తను మీ దగ్గరికి రావడము, అండ్ కొంతమందికి అపాలజీ అడిగి మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయడము, ఇదంతా జరుగుతుందన్నమాట. కానీ ఈ పర్సన్ ఏంటంటే మళ్ళీ తన లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. మళ్ళీ మీకు హార్ట్ బ్రేక్ చేసే ఛాన్స్ కూడా ఉండబోతుందన్నమాట. కాబట్టి మీరు ఏ రీడింగ్ మీరు ముందే చూసుకుంటున్నారు కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండడం బెటర్. ఓకేనా? ఈ పర్సన్ ఏంటంటే మీకు కూడా ఏదైనా కమిట్మెంట్ ఇవ్వాలి, మీతో హ్యాపీగా ఉండాలి, చూడండి, ప్రజెంట్ మీ మీద తనకి పాజిటివ్ ఫీలింగ్స్ ఉంటుంది కాబట్టి మీ లైఫ్లో వస్తున్నారు. కానీ రాను రాను ఏంటంటే మీ మీద నెగటివ్ ఫీలింగ్స్ రావడము, మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పర్సన్ రావడము, ఈ పర్సన్ తర్వాత మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, ఇదంతా జరుగుతుందన్నమాట. కార్డ్స్ క్లియర్ కట్గా చూపిస్తుంది. కాబట్టి మీరు మీ లైఫ్లో ఏ పర్సన్ అయినా రానివ్వండి. మీరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారా, నో కైండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారా, ఒకవేళ మీ పర్సన్ వచ్చినా తనతో మీరు అటాచ్మెంట్ అనేది పెట్టుకోకండి. మామూలుగా ఉండడానికి ట్రై చేయండి. అండ్ ఈ పర్సన్ ఒకవేళ మీకు దూరం అయిపోయారు అంటే ఈ మంత్లో మీ లైఫ్లో వచ్చారు అనుకుంటే, సో మీరు ఏంటంటే ఎమోషనల్ అయిపోవడము, మీరు దూరం అయిపోయిన తర్వాత ఈ విధంగా బాధపడ్డాను, ఈ విధంగా ఏడ్చాను, సో ఇదంతా చెప్పకూడదనమాట. మీ చుట్టూ ఒక బౌండరీస్ అనేది మీరు క్రియేట్ చేసుకోవడం బెటర్ అండి. మళ్ళీ ఈ పర్సన్కి మీరు మీ మనసులో ఉన్న ప్రతి ఒక్క విషయం మీరు తన ముందు ఓపెన్ అయిపోతే మీరు ఈ పర్సన్కి మళ్ళీ చులకన అయిపోతారు. కాబట్టి మీ మనసులోనే పెట్టుకొని మీరు కామ్గా ఉండండి. అండ్ ఏది ఎలా జరుగుతుందో అలా జరుగుతుంది అనుకుని మీరు కామ్గా ఉండిపోవడమే బెటర్ అనమాట. ఎవరితో ఎక్కువగా అటాచ్మెంట్ అనేది పెట్టుకోకండి, ఓకేనా? అండ్ మీకు కొంచెం స్లీప్లెస్ నైట్స్ కూడా ఉండబోతుందండి. మీరు చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, మీ లైఫ్లో చెప్పాను కదా, కొంతమందికి పాస్ట్ పర్సన్ అండ్ కొంతమందికి న్యూ పర్సన్ లాంటిది మీ లైఫ్లో రావడం జరుగుతుంది. మేబీ వాటి వలన కూడా మీరు ఎక్కువగా ఆలోచించడము, ఓవర్ థింకింగ్లోకి వెళ్ళిపోవడం లాంటిది చూపిస్తుందండి. ఏం చేయాలో అర్థం కాకపోవడము, ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోవాలో అర్థం కాకపోవడము, ఇదంతా జరుగుతుందన్నమాట. స్లీప్లెస్ నైట్స్ ఉండబోతున్నాయి. మేబీ ఈ సెప్టెంబర్ మంత్కి సంబంధించి మీకు సరిగా నిద్ర పట్టకపోవడం లాంటిది జరుగుతుందండి. ఏదైనా ఒక విషయంలో చాలా ఎక్కువగా ఆలోచించడం జరుగుతుందన్నమాట. ఓకే, అండ్ నేను ఫస్ట్ సైన్స్ అనేది చెప్పేస్తాను. మీ లైఫ్లో ఈ సెప్టెంబర్ మంత్లో మేషం, సింహం, ధనుసు రాశి ఈ పర్సన్ డెఫినెట్లీ మీ లైఫ్లో వస్తారండి, ఓకేనా? అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్, ఓకేనా? ఈ పర్సన్తో కూడా మీకు న్యూ బిగినింగ్ జరుగుతుంది, ఓకేనా? అండ్ వృషభం, కన్యా, మకర రాశి, ఓకేనా? ఈ సైన్స్లలో ఉన్న వారికి రీబర్త్ లాంటిది జరగబోతుంది అనమాట. మళ్ళీ న్యూ బిగినింగ్ లాంటిది జరగబోతుంది అని చూపిస్తుంది. అండ్ ఇక్కడ మీ పర్సన్ వైపు నుంచి మీకు ఈ సెప్టెంబర్ మంత్లో మీరు కాల్, మెసేజ్ are ఈ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా అకేషన్లో మీకు కలవడము అలాంటిది ఏదో జరగబోతుందన్నమాట. అండ్ ఆ టైంలోనే మీకు మళ్ళీ న్యూ బిగినింగ్ లాంటిది జరగబోతుందండి. మళ్ళీ కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ అండ్ కొంతమందికి న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లో రావడం చూపిస్తుంది, ఓకేనా? నేను 10% మాత్రమే న్యూ పర్సన్ అని చెప్తున్నాను. అండ్ 90% మాత్రం మీ పాస్ట్ పర్సన్. నేను కొన్ని రాసులు చెప్పాను కదా, ఆ రాసులలో ఉన్న వారితో మీకు న్యూ బిగినింగ్ లాంటిది జరగబోతుంది. వారు మీ friend or colleagues or girl friend, boy friend, wife and husband అలా ఎవరైనా ఉండొచ్చండి మీరు, ఓకేనా? ఫ్యామిలీ మెంబర్స్ దూరం అయిపోతే మళ్ళీ వారు కలుసుకోవడం ఇదంతా జరగబోతుంది అనమాట. ఓకే, ఇక్కడ న్యూ బిగినింగ్ లాంటిది జరగబోతుంది. అండ్ ఈ పర్సన్ తన క్యారెక్టరిస్ట్ ఏంటంటే తను అందితే కాలు, అందకపోతే జుట్టు పట్టుకునే రకం ఈ పర్సన్. కాబట్టి మీరు కేర్ఫుల్గా ఉండడం బెటర్ అండి, ఓకేనా? తను చాలా ఫ్యాషన్తో వస్తున్నారు. అండ్ ఈ పర్సన్ మీ పాస్ట్ మెమరీస్ ఏదైనా ఉన్నాయి అంటే అవి పదే పదే గుర్తుకు తెచ్చుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీతో మళ్ళీ మాట్లాడితే ఎలా ఉంటుంది, మళ్ళీ మీతో రిలేషన్ మళ్ళీ కంటిన్యూ చేస్తే ఎలా ఉంటుంది, సో అదంతా థింకింగ్ తనకి చాలా ఉంటుంది అనమాట ఈ మంత్లో ఈ పర్సన్కి. ఓకే, మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అనుకుంటున్నారు మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకుంటే. అండ్ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకేనా? ఇక్కడ 2 ఆఫ్ వ్యాండ్స్ అంటే తను కెరియర్ పర్పస్లో ఈ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్ వెళ్ళిపోయి ఉంటారనమాట. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావడం చూపిస్తుంది. అండ్ చాలా మట్టుకి మీరు హ్యాపీగానే ఉంటారండి, కానీ మీ చేతులారా మీరే ప్రాబ్లమ్స్ అనేది క్రియేట్ చేసుకుంటారు. ఓకేనా? అండ్ ఇక్కడ మీ లైఫ్లో ఉన్న రిలేషన్ నుంచి మీరే డిటాచ్ అయిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఆ రిలేషన్లో మీరు హ్యాపీగా ఉండలేకపోతున్నారు అండ్ పూర్తిగా ఆ రిలేషన్ని మీరు ఎండ్ చేసుకోవడం లాంటిది చూపిస్తుందండి. ఇదంతా కరెక్ట్ కాదు అండ్ ఇది మీకు సరైన, ఈ పర్సన్ మీకు సరైన పర్సన్ కాదని మీరు తెలుసుకోవడం కానీ, అండ్ ఈ పర్సన్ ఒకవేళ వచ్చినా మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోనూ ఉంచడం కానీ, లేదా ఏదో ఒక విషయంగా మిమ్మల్ని బాధ పెడుతూనే ఉంటారని కానీ, సో ఇదంతా మీరు ఆ రిలేషన్ని ఏదో ఎండ్ చేసుకోవాలి అని చాలా స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకుంటున్నారు. అండ్ ఆ నిర్ణయమే మీకు లాస్ట్ నిర్ణయం అవ్వబోతుంది అనమాట చాలా మట్టుకండి. ఓకేనా? చాలామంది మీరు ఈ పర్సన్తో మీరు రిలేషన్ని తెగతింపులు చేసుకోబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ కొంతమందికి మీరు మీ పర్సన్కి మనీ రిలేటెడ్గా ప్రాబ్లమ్స్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, మనీ పర్పస్గా మీకు మీ పర్సన్కి ఏదైనా గొడవలు జరుగుతున్నాయి అంటే ఆ పర్సన్తో మీరు చాలా ఆర్గ్యుమెంట్స్కి దిగడం లాంటిది ఏదో చూపిస్తుందండి. ఓకే, మీరు మూవ్ ఆన్ అవ్వాలి అని అనుకుంటున్నారు అండ్ చాలా మటుకి మీరు ఆ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అవ్వాలి అని అనుకుంటున్నారు, కానీ మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారండి. ఎలాగంటే ఈ పర్సన్తో మీరు అక్కడ మీరు లాక్ అయిపోయారు అని చెప్పొచ్చండి. ఇంకా ఆ పర్సన్కి మీరు దూరం అవ్వలేకపోతున్నారు, అలాగని ఈ పర్సన్కి దగ్గరగా కూడా ఉండలేకపోతున్నారు అనమాట. ఏటు కాని పరిస్థితిలో మీరు చాలామంది ఉన్నారండి. మీ ముందు ఈ సెప్టెంబర్ మంత్కి సంబంధించి చాలా ఆప్షన్స్ రావడం కానీ అండ్ చాలా ఆపర్చునిటీస్ రావడం కానీ, కెరియర్ పర్పస్గా కావచ్చు and friends and job, business and రిలేషన్షిప్కి సంబంధించి మంచి మంచి ఆపర్చునిటీస్ అండ్ మంచి పొజిషన్లో ఉన్న పర్సన్స్ మీ లైఫ్లో రావడము, వారితో మీకు పరిచయాలు అనేది మొదలవ్వడం లాంటిది జరగబోతుందన్నమాట. చూడండి, మీ లైఫ్లో చాలా ఆపర్చునిటీస్ వస్తున్నాయి, కానీ మీ మనసులో ఉన్న పర్సన్ వైజ్గా మీరు ఆ పర్సన్ నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారండి. పదే పదే అదే గుర్తుకు తెచ్చుకోవడము అండ్ ఓవర్ థింకింగ్లోకి వెళ్ళిపోవడం లాంటిది చూపిస్తుందండి. ఓవర్ థింకింగ్ మీరు చేస్తారు ఖచ్చితంగా ఈ మంత్లో, కాబట్టి ఆ ఓవర్ థింకింగ్ని మీరు కొంచెం తగ్గించుకుంటే మీరు పీస్ఫుల్గా ఉండగలరనమాట. ఓకే, అండ్ ఇక్కడ చూడండి, మీరు ఏ విషయంగా అయితే వెయిట్ చేస్తున్నారో, మీకు అది కావాలి అని అనుకుంటున్నారో అది కూడా మీ లైఫ్లో రావడం జరుగుతుందండి. మీరు పదే పదే 24 గంటలు నైట్ అనక పగలనక అండ్ ఎలాంటి వర్క్లో ఉన్నా మీకు ఏదైనా ఆలోచనలు వస్తున్నాయి, పదే పదే అదే మీకు గుర్తుకు వస్తుంది అంటే అది మీ లైఫ్లో రాబోతుంది అనమాట. అది జరగాలి అని మీరు కూడా అనుకుంటా ఉంటే ఖచ్చితంగా అది జరుగుతుందండి. ఇక్కడ రిలేషన్షిప్ అండ్ మనీ కూడా చూపిస్తుంది అనమాట. కొంతమంది గోల్డ్కి సంబంధించి కానీ ఏదైనా జ్యువెలరీ అలాంటిది ఏదో మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అండ్ కొంతమంది మీరు పర్సన్ వైజ్గా రిలేషన్కి సంబంధించి మీరు చూస్తున్నారు అంటే మీ పాస్ట్ పర్సన్ కూడా మీ లైఫ్లో రావడం జరగబోతుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ వస్తారు ఖచ్చితంగా మీ లైఫ్లో, కానీ ఇక్కడ హార్ట్ బ్రేక్ కూడా ఉందండి మీకు. కాబట్టి ఆ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ లాంటిది చూపిస్తుందండి. నేను ఈ కార్డ్స్కి ఇంకొకసారి క్లారిఫై చేస్తాను. త్రీ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫై యూనివర్స్. మీ పర్సన్ మీ లైఫ్లో వస్తారండి ఖచ్చితంగా. అండ్ ఈ పర్సన్ ఏంటంటే మీకు మళ్ళీ సెకండ్ ఛాన్స్ కూడా అడుగుతారు. కానీ తన ఈగోయిస్టిక్, తను ఒక ఎంపరర్గా ఉండే పర్సన్ అండి. తన ఈగోయిస్టు, తన సాడిస్టుతనం వల్లనే మీరు చాలా బాధపడుతున్నారండి. ఈ పర్సన్ లైఫ్లో మేబీ థర్డ్ పర్సన్ కూడా ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ మ్యారేజ్ అయిన పర్సన్ కూడా ఉండే ఛాన్స్ ఉంది. మ్యారేజ్ అయిన పర్సన్తో మీరు డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా కొంతమంది సింగిల్ పర్సన్ మ్యారేజ్ అయిన పర్సన్తో, మ్యారేజ్ అయిన పర్సన్ సింగిల్తో అలా డీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ యాటిట్యూడ్ని మీరు భరించలేకపోతున్నారండి. చాలా అంటే చాలా బాధపడుతున్నారనమాట. మీరు ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చారు, వస్తున్నారు అనే హ్యాపీనెస్ కంటే ఈ పర్సన్ వచ్చిన తర్వాత అసలు మిమ్మల్ని ఏ రకంగా టార్చర్ ఉంటుందో మీకు ఈ పర్సన్ వలన అని మీరు బాధపడుతున్నారనమాట. అండ్ థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ అయితే ఉంది మీ మీద. అండ్ ఈ పర్సన్ యాటిట్యూడ్, తన బిహేవియర్ వలన మీరు చాలా విసిగిపోవడం, చాలా బాధపడుతూ ఉండడం, డే టు డే ఈ పర్సన్ వలనే మీరు చాలా బాధపడుతూ ఉంటారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ కొంతమంది ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయడము అండ్ ఏదో టీం వర్క్ లాంటిది కూడా చేయబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ మీరు చాలామంది మీ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోవాలి అని మీరు చాలామంది మెడిటేషన్ చేస్తున్నారు. అండ్ యూనివర్స్కి కూడా మీరు గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూ ఉంటున్నారనమాట. అండ్ ఇంకా కొన్ని మెసేజ్ చూడాలి అనిపిస్తుందండి, చూద్దాం. చూడండి, ఈ సెప్టెంబర్ మంత్లో మీ లైఫ్లో మీ పర్సన్ వస్తారు, కానీ థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది. ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చినప్పుడు మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో, తను మళ్ళీ థర్డ్ పర్సన్ని మీ ఇద్దరి మధ్యలో తీసుకొచ్చినప్పుడు, ఈ పర్సన్ మీ లైఫ్లోంచి వెళ్ళిపోయినప్పుడు మీరు దానికి 10 రెట్లు ఎక్కువగా పెయిన్ అనుభవిస్తారు. కాబట్టి కేర్ఫుల్ అండి. ఓకే, ఇంకొక 3 కార్డ్స్ తీసుకుంటాను. ఇంకా ఏదో మెసేజ్ అనేది మిస్ అవుతున్నాను అన్నట్టుగా అనిపిస్తుంది, చూద్దాం.
డెవిల్ కార్డ్కి clarifier. Okay, wheel of fortune, reunion. Okay, chariot కార్డ్కి క్లారిఫైయర్. ఓకే, చెప్పాను కదా, మళ్ళీ మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అయితే చూపిస్తుందండి. మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేసి మీ పర్సన్ని మీరైనా కలుసుకోవచ్చు, లేదా ఆ పర్సన్ అయినా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేసి మీ దగ్గరికైనా రావచ్చు అనమాట. ఏటుపోయి మీ సోల్మేట్ని మీరు కలుసుకోబోతున్నారండి, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అండ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి కూడా ఇక్కడ రీకన్సిలేషన్ జరగబోతుంది. ఓకే, అండ్ ఇక్కడ ఇది మీకు గుడ్ టైమా లేదా బ్యాడ్ టైమా అంటే 50% గుడ్ టైం నడుస్తుందండి, మేబీ 15 డేస్. అండ్ 15 డేస్ తర్వాత మళ్ళీ ప్రాబ్లమ్స్ రావడం ఇద్దరి మధ్యలో, అండ్ అండర్స్టాండింగ్ లేకపోవడం ఇద్దరి మధ్యలో, అలాంటిది జరగబోతుంది అనమాట. అండ్ ఇక్కడ ఈ పర్సన్ మీ మీద ఈ సెప్టెంబర్ మంత్లో చాలా అట్రాక్షన్తో ఫీల్ అవుతారండి. మీతో ఏంటంటే మీతో పర్సనల్గా టైం స్పెండ్ చేయాలి, మిమ్మల్ని బయటకు తీసుకెళ్ళాలి అలాంటిది అనమాట. డెవిల్ కార్డ్కి మీకు ఆల్రెడీ మీనింగ్ తెలుసు కదా అందరికీ, నేను చెప్పలేను కానీ మీరు అర్థం చేసుకోండి. ఓకేనా? సో మీతో పర్సనల్గా టైం స్పెండ్ చేయాలి అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. మీతో ఈ పర్సన్కి టైం స్పెండ్ చేయాలి అనేది ఎక్కువగా చూపిస్తుంది. మీ మీద చాలా అట్రాక్షన్గా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి ఈ సెప్టెంబర్ మంత్లో. ఓకే, ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్. ఓకేనా? ఓకే, ఇప్పుడు అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుంది చూస్తాం. ఓకేనా? అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఈరోజు? మేషరాశి వారు ఒక ఇంప్రెస్ లెవెల్లో ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ వృషభ రాశి వారు ఏదో ఒక విషయంగా స్టక్ అయిపోయారండి మీరు. అండ్ ఒక ఇల్యూషన్లో బ్రతుకుతున్నారండి మీరు. లేని దాన్ని ఉన్నదానిలాగా, ఉన్నదాన్ని లేని దానిలాగా మీరు ఆ విధంగా మీరు భ్రమలో బ్రతుకుతున్నారనమాట. అండ్ కొంచెం భయపడుతున్నారు ఏదో విషయంగా. ఓకే, అండ్ మిథున రాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి మీరు మిథున రాశి వారు. అండ్ కర్కటక రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉన్నారు. అండ్ సింహరాశి వారు ఒక ఎంపరర్ లెవెల్లో ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు మీరు. అండ్ కన్యారాశి వారు హర్మిట్, మీరు హీల్ అవుతున్నారండి. కెరియర్ అండ్ రిలేషన్షిప్, సో ఆ విషయంలో చాలా బాధపడుతున్నారు అండ్ హీల్ అవుతున్నారనమాట. అండ్ తులారాశి వారు మీరు ఏదో ఒక విషయంగా బాధపడుతున్నారండి అండ్ మూవ్ ఆన్ కూడా అవుతున్నారనమాట. అండ్ వృశ్చిక రాశి వారు మీ సోల్మేట్ని మీరు కలుసుకుంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ ధనురాశి వారు మీ సోల్మేట్ని మీరు కలుసుకుంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు ధనురాశి వారు ఈరోజు. అండ్ మకర రాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తారండి. అండ్ కుంభరాశి వారు the devil, devil కార్డ్కి నేను క్లారిఫై చేస్తాను. జస్టిస్, రీయూనియన్ అవుతుందండి. అండ్ మీనరాశి వారు ఫోర్ ఆఫ్ కప్స్, ఏదో ఒక విషయంగా చాలా సాడ్గా ఉన్నారండి మీరు. ఓకే అండి, మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. మీకు కనుక ఈ రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయడం లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది, వారికి కూడా ఈ మెసేజెస్ అనేది ఎంతో అంత హెల్ప్ అవుతుంది. కాబట్టి లైక్ చేయడం అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Bye bye.